ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీకృష్ణాయ పరబ్రహ్మణే నమః. దూరేణ హ్యవరం కర్మ బుద్ధియోగాద్ధనంజయ బుద్ధౌ శరణమన్విచ్ఛ కృపణాః ఫలహేతవః. అర్జున, ఇప్పుడు చెప్పిన కర్మయోగానికే మరో పేరు బుద్ధియోగం. అంటే సమత్వ బుద్ధితో కూడిన యోగం. దీనితో పోలిస్తే స్వార్థపూరితమైన కామ్యకర్మ చాలా నీచమైనది. అందువల్ల శ్రేయస్సును కోరే నువ్వు ఈ బుద్ధియోగాన్నే శరణు పొందు. ఇక మిగిలిన స్వార్థకర్మలన్నీ పునర్జన్మకు హేతువులే. వీటి మీద ఆసక్తి చూపించేవారు పరమదీనులు. బుద్ధియుక్తో జహాతీహ ఉభే సుకృత దుష్కృతే తస్మాద్యోగాయ యుజ్యస్వ యోగః కర్మసు కౌశలం. ఓ అర్జున, నేను చెప్పిన సమత్వ బుద్ధి రూపమైన కర్మయోగాన్ని ఆచరించేవాడు ఈ జన్మలోనే పుణ్యపాపాలు రెండింటినీ దాటిపోయి జ్ఞానయోగంలోకి చేరుకోగలుగుతాడు. నువ్వు రోజు ఏ పనులు చేస్తావో ఆ పనులే సమత్వ బుద్ధితో చెయ్యి చాలు. అప్పుడు అవి మోహబంధాలను వదిలించేవి అవుతాయి. కనుక నీ నేర్పు ఎక్కడ ఉందంటే చేసే కర్మలో సమత్వ యోగాన్ని జోడించటంలోనే ఉంది. అదే నిజమైన నేర్పు. కర్మజం బుద్ధియుక్తా హి ఫలం త్యక్త్వా మనీషిణః జన్మబంధ వినిర్ముక్తాః పదం గచ్చంత్యనామయం. ఓ అర్జున, ప్రతి వాడు ఏదో ఒక పని చేయక తప్పదు. కానీ తెలివైన వారు అవే పనులను నేను చెప్పిన సమత్వ బుద్ధితో కూడిన వారే చేస్తారు. దానివల్ల వారికి పరమాత్మ జ్ఞానసిద్ధి కూడా లభిస్తుంది. అందుకే వారికి కర్మల వల్ల జన్మించే బంధాలన్నీ తొలగిపోయి శాశ్వతమైన విష్ణుపదం అంటే మోక్షం లభిస్తుంది. యదా తే మోహకలిలం బుద్ధిర్వ్యతితరిష్యతి తదా గంతాసి నిర్వేదం శ్రోతవ్యస్య శృతస్య చ. అర్జున, కర్మయోగానుష్ఠానం చెయ్యగా చెయ్యగా క్రమంగా నీ మనస్సులో ఉండే అవివేకం తగ్గుతూ వస్తుంది. ఆ తగ్గుదల పరిపాక స్థితికి చేరినప్పుడు ఇప్పటి వరకు ఏ ఏ వేదాంతాలు విన్నావో వాటి మీద వైరాగ్యం వస్తుంది. అలాగే ఇక ముందు వినవలసిన కొత్త విషయం అంటూ ఏదీ లేదు అనే వైరాగ్యం కూడా కలుగుతుంది. జ్ఞానసిద్ధికి ఇదే మొదటి మెట్టు. శృతి విప్రతిపన్నాతే యదా స్థాస్యతి నిశ్చలా సమాధావచలా బుద్ధిః తదా యోగమవాప్స్యసి.
అర్జున, వేదాలలో అనేక రకాల సాధకుల కోసం అనేక రకాల సాధనా మార్గాలు బోధింపబడి ఉంటాయి. వాటి వల్ల నీ మనస్సు ఊగిసలాడుతూ ఉంటుంది. కానీ కర్మయోగ సాధనతో నీ మనస్సులో ఉన్న సందేహాలన్నీ తొలగిపోయి నీ సాధనా మార్గమేదో నీకు నిశ్చయమవుతుంది. అప్పుడు నీ బుద్ధి పరమాత్మలో దృఢంగా లగ్నమైపోతుంది. అప్పుడు నీకు జ్ఞానానుభవం దానంతట అదే వస్తుంది. ఇదే నిర్వికల్ప సమాధి. అర్జున ఉవాచ. అర్జునుడు ఇలా పలికాడు. స్థిత ప్రజ్ఞస్య కా భాష సమాధిస్యస్త కేశవ స్థితధీః కిం ప్రభాషేత కిమాసీత వ్రజేత కిం. ఓ శ్రీకృష్ణ, నువ్వు చెప్పిన విధంగా ఆత్మయందు దృష్టిని లగ్నం చేసుకుని జ్ఞానయోగ సిద్ధిని అందుకున్న స్థితప్రజ్ఞుణ్ణి గుర్తించే విధానం ఏమిటి? అలాంటి వాడు ఇతరులు పలకరిస్తే బదులు చెప్పే రీతి ఏమిటి? తనే స్వయంగా మాట్లాడవలసి వస్తే మాట్లాడే పద్ధతి ఎలా ఉంటుంది? అతడు కూర్చున్నా, నుంచున్నా, నడిచినా ఏమైనా తేడా ఉంటుందా? మనలాగానే ఉంటుందా?